అందరికీ వందనాలు. పాత నిబంధన భక్తులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో రక్తం చెల్లించిన తర్వాత భూ అంతర్భాగాల్లోకి వెళ్ళి చెరలో ఉన్నటువంటి పాత నిబంధన భక్తులు విశ్వాసులందరినీ కూడా చెరని చెరగా తీసుకుని పరదేశానికి తీసుకెళ్లారు. అయితే ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎక్కడున్నారు? వాళ్ళు కలిగి ఉన్న స్థితిని బట్టి పరదేశి చేరుకున్నారు. పరదేశంలో ఉన్న వాళ్ళు ఇంకా దేవుడి చిత్త ప్రకారంగా బ్రతికిన వాళ్ళే కదా. వాళ్ళకి మరలా విమర్శ దినం ఉంటుందా? వాళ్ళకి మరలా తీర్పు ఉంటుందా ఉండదా అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మత్తయి సువార్త 12వ అధ్యాయం, నినేవారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి కనుక విమర్శ సమయమున నినేవారు ఈ తరము వారితో నిలబడి వారి మీద నేరస్థాపన చేతురు. చదవని వాక్యంలోని నినేవ వారు ఈ తరము వారితో నిలవబడి నేరస్థాపన చేస్తారు అంటున్నారు. నినేవ వారు ఎవరు? పాత నిబంధన సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఏమని చెప్తున్నారు? విమర్శ దినమున మీ మీద నేరస్థాపన మేమే చేస్తామని చెప్తున్నారు. విమర్శ దినమున వాళ్ళు మన మీద నేరస్థాపన చేస్తున్నారంటే వాళ్ళు ఎక్కడున్నట్టు? పరదేశంలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు పాత నిబంధనకు సంబంధించిన వాళ్ళు కనుక పాత నిబంధన సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉంటారు? చెరలో ఉన్నారు. ఆ చెరలో ఉన్న వారిని యేసుక్రీస్తు ప్రభు వారు మరణం అయిపోయిన తర్వాత చెరను చెరగా తీసుకుని వెళ్ళారు. అంటే ఇప్పుడు ఈ నినేవే వాళ్ళందరూ కూడా ఎక్కడున్నారు? మూడో ఆకాశమైనటువంటి పరదేశంలో ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారు? విమర్శ దినంన ఈ తరం వారి మీద మేము నేరస్థాపన చేస్తామంటున్నారు. అంటే ఇప్పుడు పరదేశంలో ఉన్న వాళ్ళకు కూడా ఏం జరుగుతుంది? తీర్పు జరుగుతుందని చెప్తున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు పరదేశంలో ఉన్న వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారి మరణం తర్వాత ఈ సృష్టి అంతమైన దాకా ఎంతమంది అయితే ఉన్నారో వీళ్ళందరికీ కలిపి తీర్పు దినంలో అందరికీ కూడా తీర్పు తీర్చబడుతుంది. అంటే పరదేశంలో ఉన్న వాళ్ళకు కూడా మరలా తీర్పు తీర్చబడుతుంది అని చెప్పబడుతుంది ఈ వచనం ద్వారా మనకి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.